నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. hydra ఒకవైపు దూసుకుపోతోంది. hydra కమిషనర్ రంగంలోకి దిగి ఎదురుగా ఎవరు అడ్డొచ్చినా కూడా అక్రమ నిర్మాణాలు ఎలాంటి ఉన్నా కూడా వాటిని కొట్టేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు ranganath అంటూ కూడా ఒక ప్రశంసలు ఒకవైపు నడుస్తున్నాయి. మరోవైపు hydra పై తీవ్ర విమర్శలు కూడా మొదలయ్యాయి. ఆ విమర్శలు ఇప్పుడు తారాస్థాయికి చేరుతూ ఉన్నాయి. hydra వల్ల అటు పేదలు కానీ, మధ్యతరగతి వారు కానీ, హై క్లాస్ వారు కూడా చివరికి నష్టపోతున్నారు. అధికారుల మీద, బ్యాంకర్ల మీద చర్యలు తీసుకోవడం మానేసి కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసుకుని ఇల్లు కట్టుకున్న వాళ్ళ ఇళ్లను కూల్చేయడం ఎంతవరకు సమంజసం అనే ప్రశ్న ఇప్పుడు తీవ్రతరమైంది. మట్టి కొట్టుకుపోతావంటూ తిట్టే పరిస్థితులు వచ్చాయి. మరోవైపు కొన్ని చోట్ల అధికారులు తనిఖీకి వెళ్తే అక్కడ అధికారులను అక్కడ ఉన్న వాళ్ళు స్థానికులు వెళ్ళగొట్టే పరిస్థితులు వచ్చాయని కూడా చర్చ జరుగుతోంది. సో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. మరి నిజంగా hydra మంచి పని చేస్తోంది అంటున్న తరుణంలో ఎలాంటి పని చేస్తోంది? మరోవైపు ఈ నష్టపోయిన వాళ్లకు ఎవరు ఆసరా ఆదర కలిగిస్తారు, కల్పిస్తారు? మరి ఏంటి వాళ్ళ భవిష్యత్తు? ప్రతి రూపాయి కూడా ఇప్పుడు వాళ్ళు ఈఎంఐలు కట్టుకునే పరిస్థితులు ఉన్నాయి. మరోవైపు ఉంటున్న ఇళ్ల సామాన్లు కూడా తీసుకొని ఇచ్చే సమయం లేకుండా బ్రష్ చేసుకునే సమయంలోనే ఇళ్లు గులగొట్టిన సందర్భాలు కనబడుతూ ఉన్నాయంటున్నారు. మరోవైపు ఇవన్నీ కూడా అక్రమ కట్టడాల కింద ఏ రకంగా వాటిని పూర్తిగా కన్సిడర్ చేస్తున్నారు? మరి దీనికి సంబంధించి రియల్ ఎస్టేట్ వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ బడాబాబులు పర్మిషన్లు ఇచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి? అధికారుల పరిస్థితి? మరి దీని వెనక బడాబాబులు ఎవరైనా ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి వీళ్ళెవ్వరినీ కాదనకుండా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళను వెళ్ళగొట్టి ఆ ఇళ్లను కూల్చివేయడం అనేది తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. మరోవైపు అటు bjp నేతలు కూడా దీనిపై మొదట్లో కొంత మెప్పుకోలు ప్రదర్శించినప్పటికీ తర్వాత జరుగుతున్న పరిణామాల దృష్ట్యా వాళ్ళు కూడా విమర్శలు చేస్తున్నారు. మరి ఎలాంటి విమర్శలు ఉన్నాయి? ఎటువంటి పరిస్థితి ఉంది ప్రస్తుతం? మరి CM revanth reddy దీనిపై ఏమంటున్నారు? మొన్నటికి మొన్న పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్ట్ తీయమని చెప్పారు. సో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ పథకం కానీ ఇంకేదైనా ఆసరా ఇద్దామనే ఉద్దేశంతో. మరి మిడిల్ క్లాస్ వాళ్ళ పరిస్థితి ఏంటి? హై క్లాస్ వాళ్ళు ఈవెన్ వాళ్ళది కూడా డబ్బు డబ్బే కాబట్టి వాళ్ళ పరిస్థితి ఏంటి? కొంతమంది విల్లాలు కూడా కూలగొట్టిన సందర్భం, అరగంటలోనే కొన్ని విల్లాలు కూలగొట్టిన సందర్భం. మరి ఏంటి ఇదంతా ఎటు దారి తీస్తోంది? ఈ కన్ఫ్యూజన్స్ ఏంటి? ఇవన్నీ మనం మాట్లాడదాం. మనతో పాటు bjp నేత sangappa గారు ఉన్నారు. sangappa గారు నమస్తే అండి. సో hydra విషయంలో ఇప్పుడు నేను చెప్పిన ప్రస్తుత పరిస్థితిని నేను ఇంట్రొడక్షన్గా తీసుకున్నాను. సో ఏమంటారు మీరు? అంటే ఎటువంటి సిచ్యువేషన్ ఉంది నిజంగా? ఎటువంటి పరిస్థితులు ఇప్పుడు ఎదురవుతూ ఉన్నాయి? ఎటువంటి కష్ట నష్టాలు చూస్తున్నారు ప్రజలు?
రఘు, ఒకటి భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధిగా ఒక విషయం చెప్తున్నా నేను.
యా
మొదట్లో hydra ఎన్ కన్వెన్షన్ కూల్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి చెరువుని కబ్జా చేసి వాళ్ళు ఎన్ కన్వెన్షన్ అంటే ఒక ఫంక్షన్ హాల్ కట్టి కోట్లాది రూపాయలు, నాకు తెలిసి కట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా కొన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించారు. సో దాన్ని కూల్చారు అనగానే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా సపోర్ట్ చేశారు. భారతీయ జనతా పార్టీ పూర్తిగా మద్దతు ఇచ్చింది hydra. చెరువుల్ని కబ్జా చేసిన వాళ్ళ వాళ్ళను వాళ్ళ కూల్చి చెరువుల్ని చెరవిడిపించడం. అయితే అది ఒక ఎన్ కన్వెన్షన్ షో షో కేసు లాగా చేశారు. ఎన్ కన్వెన్షన్ ని షో చేశారు. దాంతో ప్రజలందరూ కూడా చాలా మంది అప్రిషియేట్ చేశారు. భారతీయ జనతా పార్టీ చెరువులో ఉన్న వాటిని కూలుస్తారంటే చెరువుల్ని చెర చెర విడిపిస్తే మంచిదే కదా, చిన్న వర్షానికి కూడా మునిగిపోయే పరిస్థితి వచ్చింది హైదరాబాద్ అన్నాం. కానీ అది కాలక్రమేణా ఏమైపోయిందంటే, అంటే వాళ్ళ ఉద్దేశమే లోపల ఒక బ్యాడ్ ఇల్ అంటే ఇంటెన్షన్ తో వాళ్ళు స్టార్ట్ చేసారు. అది మాకు తెలియలేదు, మాకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ తెలియదు. వాళ్ళ ఉద్దేశమే వాళ్ళ వాళ్ళది సదుద్దేశం కాదు, దురుద్దేశం ఇది వాళ్ళది.
ఓకే.
ఎందుకంటే ఎందుకంటే ఈ రోజు రోజు మీరు కొన్ని మీడియాలు చూపిస్తున్నాయి, కొన్ని మీడియాలు కావాలని రాష్ట్ర ప్రభుత్వానికి కొమ్ము కాస్తూ, నేను ఒక జర్నలిస్ట్ అనకూడదు ఆ మాట, కొమ్ము కాస్తూ చాలా విషయాలు దాచిపెడుతున్నాయి. ఇది దుర్మార్గం. నేను జర్నలిస్ట్ ని, నేను ఏ మా యాజమాన్యం ఎటున్నా కానీ మేమైతే యాజమాన్యాన్ని ఒప్పించి అన్ని రకాల వార్తలు ఇప్పించే చేసేవాళ్ళం ఆ రోజుల్లో. ఈ రోజు hydra వల్ల ఎంత దుర్మార్గం జరుగుతుంది రాష్ట్రంలో, అది ఎవరు అది దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా ప్రభుత్వ స్పాన్సర్డ్ సోషల్ మీడియా అయితే బాగా చాలా హీరోయిజం చూపిస్తుంది. రఘుజీ, ఒక విషయం చెప్తాను నేను. పేద మధ్యతరగతి లేకపోతే ఆ ఏవో మిడిల్ క్లాస్ కావచ్చు, లేకపోతే కొద్దిగా డబ్బులు ఉన్న వాళ్ళు కూడా కావచ్చు, ధనికులు కూడా కావచ్చు, ఎవరు కొన్నా కూడా జాగాని ఎవరు కబ్జా చేసిన వాళ్ళు కాదు.
అవును
వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈరోజు విల్లాలు కూలుస్తున్నారు. ఆ విల్లాలన్నీ కూడా రెండు కోట్లు రెండున్నర కోట్లు పెట్టుకున్నారు.
అవును
ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ పాపం ఆయన జీవితంలో సంపాదించిందంతా ఆ ఏది డౌన్ పేమెంట్ పెట్టి నెలకి లక్షన్నర రెండు లక్షల రెండు లక్షలు అయితే భార్యాభర్తల జీతం అన్న పెట్టి వాళ్ళు మిగిలిన ఇరవై ఐదు ముప్పై వేలలో బతుకుతూ వాళ్ళు ఒక విల్లాను కొనుక్కున్నారట.
అవును
వాళ్ళు వాళ్ళ వీడియో చూసిన వాళ్ళు ఆ విల్లా ఆ విల్లాలో విత్ ఇన్ వన్ మంత్ లోపల వాళ్ళు వాళ్ళు దీపావళి గట్ల వాళ్ళు గృహప్రవేశం చేయాలనుకున్నారు.
అవును అవును
ఆ విల్లాను కూల్ చేశారు. ఎంత దుర్మార్గం! వాళ్ళు ఏం తప్పు చేసిరు వాళ్ళు చెప్పండి.
అవును
వాళ్ళు మొత్తం వాళ్ళ జీవితంలో భార్యాభర్తలు సంపాదించిన డబ్బంతా డౌన్ పేమెంట్ కట్టి లోన్ తీసుకున్నారు. వాళ్ళు డబ్బులు పెట్టి కొన్నారు, దాన్ని వాళ్ళు కబ్జా చేసిరా? వాళ్ళు ఏమైనా చెరువు కబ్జా చేసిరా? వాళ్ళ ఇల్లు ఎట్లా కూలుస్తారు? వాళ్ళ ఇంటికి కట్టడానికి పర్మిషన్ ఎవడు ఇచ్చిండు? అంతకుముందు ప్రభుత్వం ఇచ్చింది, అంతకుముందు అధికారులు ఇచ్చిరు, అంతకుముందు అధికారులు ఇచ్చిరు.
అయితే మీరు అన్న ప్రకారం
అధిక అధికారులు ఎవరు ఏం చేయరు. అధికారులు ఒక్కొక్క దొంగ నా కొడుకులు అందరూ ఒక్కొక్క వెంచర్ దగ్గర కోట్లాది రూపాయలు తీసుకొని పర్మిషన్ ఇస్తారు. ఒక్కొక్కడు వెంచర్ వేసి వందల కోట్లు వేల కోట్లు సంపాదించుకొని పోతాడు, వాడిని వదిలేస్తారు. మధ్యతరగతిని ఒక నిరుపేదని పేదని ఆ తర్వాత ఎబో మిడిల్ క్లాస్ వాళ్ళ వాళ్ళ యొక్క ఇల్లు కూలగొడతా అంటే వాళ్ళ జీవితాలు ఏం కావాలా?
అవును అవును.
ఇంత దుర్మార్గం ఇది. మీరు మీరు నిజంగా మీ గవర్నెన్స్ ఉంటే మంచి గుడ్ గవర్నెన్స్ ఇవ్వాలనుకుంటే ఎవడైతే వెంచర్ వేసిండో, వెంచర్ వేసి కొన్ని వందల కోట్లు సంపాదించకపోయిండో వాడిని తీసుకొచ్చి జైల్లో వేసి వాడిని ముక్కు పిండి ఈ వెంచర్ మీద ఎంత సంపాదించిండో వసూలు చేసి వాళ్ళందరికి ఇచ్చిన తర్వాత మీరు కూల్ చేయాలి.
అవును. ఇక్కడ సంగప్ప గారు ఇంకొక మాట, రంగనాథ్ గారు ఒక మాట అంటున్నారు ఇదే ఇదే పాయింట్లో, ignorance is not an excuse, ignorance of law is not an excuse అంటున్నారు. ఇది ఎలా అర్థం చేసుకోవాలి? నిజానికి కూడా తెలిసి కొంతమంది చేశారంటారు, మరి తెలియకుండా చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
రంగనాథ్ గారు ఐపీఎస్, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఇగ్నోరెన్స్ ఎవరిదైతుంది? వీళ్ళు ఏమన్నా ఇగ్నోరెన్స్ తోని ఆ వెంచర్ కి పర్మిషన్ లేకుండా లేకున్నా తెలిసి లేకు లేకపోయినా సరే కొన్నారా? ఆ వెంచర్ కి జిహెచ్ఎంసీ పర్మిషన్ వచ్చింది. ఆ వెంచర్ కి ఏది జిహెచ్ఎంసీలో ఉన్న వాళ్ళ జిహెచ్ఎంసీ హెచ్ఎండిఏ మొత్తం అన్ని పర్మిషన్లు ఇచ్చి అది అపార్ట్మెంటో లేకపోతే విల్లానో కట్టడానికి పర్మిషన్ ఇస్తారు, దానికి ఆక్యుపేషన్ సర్టిఫికేట్ ఇస్తారు, అప్పుడు వీళ్ళు కొనుక్కుంటారు. ఇగ్నోరెన్స్ ఏముంది ఇక్కడ? లేక ప్రభుత్వ అధికారులు ఇగ్నోరెన్సా? ఇగ్నోరెన్స్ ఎట్లా అవుతుంది? తెలియక కొనలేదు కాదు, వీళ్ళు పూర్తి అనుమతులు ఉన్నాయి, ఇది పూర్తి ఆ మంచి వెంచర్ అని చెప్పి వాళ్ళు కొనుక్కున్నారు, అన్ని అనుమతుల వెంచర్ అని చెప్పి కొనుక్కున్నారు. ఇది ఒక దుర్మార్గం. రెండోది ఇంకోటి, ఎవరో ఒక ఆయన ఇల్లు కట్టుకున్నాడు, ఒక నాలాంటోడు నీలాంటోడు పోయి అన్న రెంటుకుంటాడు. అరే వాళ్ళ ఇంటికి వచ్చి బుల్డోజర్ పెడతారు, నువ్వు రెండు రెంటుకున్నావు ఆ వ్యక్తిని, నాకేం సంబంధం ఆ ఇంటితోని, ఆ కబ్జా చేసిన నేను ఆ సామాన్ తీసుకుపోతే టైం ఇవ్వచ్చు కదా.
అవును అవును.
అరే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఉన్న సామాన్ కూడా తీసుకుపోనీయకుండా బుల్డోజర్ ఎక్కి మంది ఏం చెప్తున్నారు? revanth reddy గారు మీరు ఏం రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారు? revanth reddy గారు రావడం రావడం ఒక ప్రోగ్రెసివ్ ఆలోచనతో వచ్చారని చెప్పి మేమంతా సంతోషపడితే చివరికి ఇప్పుడు ఏం జరుగుతుంది? వాళ్ళ ఇంట్లో ఉన్న సామాన్ తీసుకునివరా?
అవును
చిన్న పిల్లలు, పేద పిల్లలు, వాళ్ళ వాళ్ళ పేదలకి వాళ్ళు వాళ్ళు ఒక్కొక్కసారి బుక్ సెట్ పోతే ఇంకో బుక్ సెట్ కొనుక్కోవడానికి పైసలు ఉండవు వాళ్ళ దగ్గర.
అవును అవును
అట్లాంటివి ఇప్పుడు నేను కబ్జా చేసినవి అన్ని కూడా తొలగించండి, కాకపోతే ఆ కబ్జా ఎవడు చేసిండో గుర్తించండి కదా.
అవును
ఇప్పుడు వీళ్ళు ఫస్ట్ ఏమన్నారు, పెద్ద పెద్ద వాళ్ళని కొడతాము అది అన్నారు.
అవును.
సరే ఎన్కన్వెన్షన్ కూల్చారు, మాకు ఇంకెక్కడ మేమంత ఇంకెక్కడైనా ఉంటే కూడా మాకు చెప్పండి అది ఇది అన్నారు. ఆల్రెడీ ఓఐసీకి సంబంధించినటువంటి ఒక కాలేజ్ చెరువు నడుము మధ్యలో చుట్టూ చెరువు ఉంటది. ఇది మామూలుగా ఎఫ్టిఎల్లో ఒక పార్ట్లో లేదు, చెరువు మధ్యలోకి వెళ్ళి చెరువు మధ్యలోకి వెళ్ళి మట్టి పోసి దాన్ని లెవెల్ చేసి చెరువు మధ్యలో ఒక ఐలాండ్ ఏమంటే దానికి ద్వీపకల్పంలా చుట్టూ ఒక సైడ్ నీళ్లు ఉండే, మొత్తం మూడు చుట్టూ మూడు వైపులా నీళ్లు ఉంటాయి.
అవును, చెరువు మధ్యలో. అవును.
అట్లాంటి ప్లేస్ లో పెద్ద కాలేజ్ కడితే ఆ కాలేజ్ దాకా ఇప్పటిదాకా బుల్డోజర్ పోలేదు. ఎందుకు పోలే?
అయితే అది పిల్లల పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది, ఎవరన్నా సూసైడ్ చేసుకుంటే దానికి బాధ్యులు ఎవరు అని స్వయంగా రంగనాథ్ గారు అన్నమాటలు.
ఇప్పుడు చాలా మంది మధ్యతరగతి వాళ్ళు, తర్వాత ఇట్లాంటి పేద వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళందరి ఇళ్లలో ఉన్న సామాన్ తెచ్చుకోకుండా తొక్కేస్తున్నారు కదా బుల్డోజర్ ఎక్కించి.
అవును.
వాళ్ళ ఇంట్లో పండగ వస్తుందని పిల్లల బట్టలు కొనుక్కున్న వాళ్ళు పండగ వస్తుందని లేకపోతే చిన్న టీవో ఏదో వాషింగ్ మిషన్ కొనుక్కొని తెచ్చి పెట్టుకుంటే వాషింగ్ మిషన్ కూడా మన వాళ్ళు ఈఎంఐ ఈఎంఐలు కొనే పరిస్థితి ఉంటుంది. అట్లాంటి వాళ్ళ మీద అన్ని బుల్డోజర్ సామాన్ తొక్కిస్తే మీకు బాధ బాధ అనిపిస్తలేదా?
అయితే మేము ఓనర్లకు ఓనర్లకు మేము నోటీసులు ఇచ్చాము, ఇచ్చి కూడా పదిహేను రోజులైంది, మీకు చెప్పకపోతే ప్రాబ్లం మాది కాదు అని అన్న సందర్భాలు కూడా మనం చూస్తున్నాం ఒక్కోసారి.
అక్కడ పేదలకు అన్యాయం కాదా? ఒక ఓనర్ చెప్పలేదనుకోండి, మానవతా దృక్పథంతో మీరు ఒక రోజు టైం ఇవ్వండి కదా,
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అవును, ఇవ్వచ్చు.
తప్ప ఇవ్వకూడదా? వాళ్ళేం తప్పు చేసిరు వాళ్ళేం తప్పు చేసిరు రఘు? ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి hydra అనేది పూర్తిగా దుర్గా నడుస్తుంది. ఇది hydra అనేది మన ఫస్ట్ చెరువుల్ని చెర విడిపించేందుకు కాదనిపిస్తుంది. దీని వెనుక వారు ఏదో దురుద్దేశం ఉంది.
సో మీరు అన్నారు ఇంటెన్షన్, ఇది ఇంటెన్షన్ అంటున్నారు కదా, అది ఏమి ఇంటెన్షన్ అయ్యి ఉంటుందని మీరు అంటున్నారు?
నేను అదే అంటున్నాను, ఒకవేళ మీరు మీరు మంచి ఇంటెన్షన్ తో చెరువులని చెర విడిపించి చెరువుల్ని చెరువుల ఎఫ్టీఎల్ లో ఉన్న కట్టడాలను తీసేసి చెరువుల్ని కాపాడేటువంటి ఉద్దేశం లాగా అనిపిస్తలేదు. ఇది ఒక దురుద్దేశంతో, ఇది ఇంకేదో ఉద్దేశంతో చేస్తున్న చేస్తున్నట్టు అనిపిస్తుంది. రాష్ట్ర ప్రజల్లో కూడా రకరకాల చర్చలు జరుగుతున్నాయి. అది నేను ఇంకా పూర్తిగా తెలియకముందే అనను, కానీ మీరు మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేస్తే మాత్రం దీన్ని ఫస్ట్ ఇప్పుడు చెరువుల్లో ఉన్న పెద్ద పెద్ద నాయకుల యొక్క ఏది గోదాములు కావచ్చు, పెద్ద పెద్ద నాయకుల యొక్క బిల్డింగ్ వాటిని కూల్చండి. ఇప్పటిదాకా మీరు కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ కింద టచ్ చేయలేదు.
అవును
మొత్తం టీవీలో congress నాయకులంతా రెచ్చిపోయి మాట్లాడారు కదా, ఆ ఫామ్ హౌస్ నీదే అని, ఆయన ఏమో నాది కాదు నా దోస్తు అని ఏదో అన్నాడు.
అవును
కేటీఆర్ దోస్తు అనే కావచ్చు అనుకుందాం. అది ఆల్రెడీ ఒక నాలాన్ని డైవర్ట్ చేసి నాలాన్ని డైవర్ట్ చేసి ఆ నాలా మీద కట్టిరని చెప్పి మీరే అన్నారు కదా.
అవును
revanth reddy గారు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అక్కడే పోయి డ్రోన్ తిప్పితే ఆయన అరెస్ట్ కదా. మరి ఎందుకు దాన్ని దాన్ని కూల్స్తే కాడికి ఎందుకు పోతలేదు నీ బుల్డోజర్?
అవును. ఇంకొకటి
ఆ ఓఐసీ కాలేజ్ దగ్గర ఎందుకు పోతలేదు నీ బుల్డోజర్? మల్లారెడ్డి కాలేజ్ దగ్గర ఎందుకు పోతలేదు నీ బుల్డోజర్? వీళ్ళు ఏమంటారు, పిల్లలకి భవిష్యత్తు గురించి మాట్లాడతారు. మరి మా మర్రి రాజశేఖర్ రెడ్డి కాలేజీలో పోయి బుల్డోజర్ పెట్టలేదా? మేము మర్రి రాజశేఖర్ ఎందుకు కూల్చామని ఆయనకి వత్తాసు వెళ్తలేను, నేను వారిని సపోర్ట్ చేస్తలేను.
అవును అవును.
మర్రి రాజశేఖర్ రెడ్డిది కూల్చాల్సిందే, మల్లారెడ్డిది కూడా కూల్చాల్సిందే, ఆ అసలు ఓఐసీ కూడా కూల్చాల్సిందే.
దీనికి తోడు
చెరువులు కబ్జా చేసి మొత్తం చెరువు మింగేసి వాళ్ళు ఆ పెద్ద పెద్ద కాలేజీలు కట్టుకుంటే కాలే కాలేజీల సాకుతో వాళ్ళు చెరువులు కబ్జా చేశారు.
యా సంగప్ప గారు, దీనికి తోడు గత కొన్ని సంవత్సరాలుగా అక్కడ నివాసం ఉంటున్న ఇళ్లను మేము కూల్చము అని ఆయన చెప్పడం జరిగింది.
రఘు
సో నిజానికి అది అన్నప్పటికీ కూడా ఇక్కడ చూస్తే ఇప్పుడు మీరు చెప్పిన ఇదంతా కూడా జరుగుతోంది. మరి దీనికి ఎట్లా దీన్ని ఎట్లా కంక్లూడ్ చేయాలి, లేకపోతే దీనికి ఎలాంటి సొల్యూషన్ ఉందంటారు?
రఘు ఒక ఒక విషయం చెప్తున్నాను.
సార్ యా
ఇప్పుడు మీరు పిల్లల భవిష్యత్తు సాకు చూపి కాలేజీలు వదిలేస్తారు. వాళ్ళకి చాలా కాలేజీ భవనాలు ఉన్నాయి. ఒకవేళ ఈ కాలేజీలో కూల్చిన వాళ్ళ వేరే కాలేజీ భవనంలో పిల్లలకు విద్యార్థి చదువు నేర్పిస్తారు. వాళ్ళు పిల్లలకు చదువు అన్నటువంటి ఒక సాకుతో వాళ్ళు కోట్లాది రూపాయల చెరువులు కబ్జా చేసి, అది మల్లారెడ్డి కావచ్చు, లేకపోతే అసదుద్దీన్ ఓవైసీ కావచ్చు, ఇంకెవరిని కావచ్చు, ఇంకెవరిని కావచ్చు, మరి వాళ్ళని వదిలే వాళ్ళని ఏమన్నారు. కానీ పేద మధ్యతరగతి వాళ్ళందరూ కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, లేకపోతే చిన్న చిన్న ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు వాళ్ళందరూ కూడా బ్యాంకుల్లో లోన్ తీసుకొచ్చి ఈఎంఐ కడుతూ ప్రతి నెల ఈఎంఐ కడుతూ వాళ్ళకు ఉన్న దానిలో టెన్ పర్సెంట్ జీతంలో మిగిలిన టెన్ పర్సెంట్ తో చాలా టైట్ గా బతుకుతున్నటువంటి పరిస్థితుల్లో అట్లాంటి వాళ్ళ ఇల్లు కూల్చేస్తే వాళ్ళ ఆత్మ ఎంత కలకల అనిపిస్తుంది.
అవును అవునవును అవును.
వాళ్ళు ఎంత మీరు మీరు ఇంట్రడక్షన్ లో చెప్పారు, వాళ్ళందరూ కూడా నువ్వు మట్టి కొట్టుకోపోతున్నా, ఎందుకంటే మట్టి కొట్టుకోపోతున్నా, కడుపులో మంట మండి కడుపులో వాళ్ళ వాళ్ళ కలకల అనిపించి వాళ్ళు అన్నటువంటి మాటలు అవి.
ఒక్కొక్క రీల్ చూస్తే ఎంత బాధ అనిపిస్తుంది. ఇంట్లో సామాన్ కూడా తీసుకుపోనివారు. ఇప్పుడు తిరుపతి రెడ్డి గారు ఇంటికేమో నోటీస్ ఇస్తారు, ఆయన టైం ఇస్తారు, ఎన్ని నెలలు ఇచ్చారు టైం తెలియదు ఇప్పటిదాకా, అది ఎన్నో నెలలు ఇచ్చినట్ట. అయితే మా bjp నాయకుడికి సంబంధించినటువంటి ఒక తోకల శ్రీనివాసరెడ్డి గారు ఒక షెడ్ ఉండే ఒక చెరువు పక్కన, ఆ చెరువు చెరువు నోటిఫై కాలేదు, ఈయన ల్యాండ్ చెరువు లేదని నేనే చెప్తున్నాను. సరే అది నోటిఫై చేసి నెక్స్ట్ డే చేసి కూల్చిన తర్వాత నా చెరువే నోటిఫై చేయలేదు, నాది ఎఫ్టీఎల్ ఎఫ్టీఎల్ లోనే లేదు, మీరు ఎట్లా చేస్తారని చెప్పి ఆయన గట్టిగా వాదిస్తే ఇల్లు కూల్ ఈయన షెడ్ కూల్చిన తర్వాత మూడు రోజుల తర్వాత నోటిఫికేషన్ ఇచ్చారు. అంటే వీళ్ళు వీళ్ళు ఏమైనా చేయొచ్చు. అయితే అందులో కొన్ని కోట్ల రూపాయల మిషనరీ ఉంది, కోట్ల రూపాయల మెటీరియల్ ఉంది, నాకు ఒక్క రోజు టైం ఇవ్వండి నేను తీసేసుకుంటాను అంటే కూడా వినకుండా బుల్డోజర్ ఎక్కించి మొత్తం మిషన్ అన్నింటికి తొక్కేయించారు. వాళ్ళ మెటీరియల్ అంతా మొత్తం డ్యామేజ్ అయ్యేటట్టు చేసిరు. ఏంది ఇది కక్ష? నాకు కక్ష సాధింపు, ఇది రాజకీయ కక్ష సాధింపుగా మారుతుంది.
సో
మొదటి రోజు నేను చెప్పిన ఈ ఇది hydra అనేది చెరువుల చెరువుల్లో ఉన్న చెరువుని కాపాడడం కోసం అయితే చాలా మంచిదే, కానీ రాజకీయ కక్ష సాధింపు కావద్దు అని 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 చెప్పిన. ఈరోజు చూస్తున్నట్టయితే రాజకీయ కక్ష సాధింపుగా మారేటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఎట్లా అంటే దీనికి ఎటువంటి సొల్యూషన్ అంటే కోర్టులు కూడా దీనికి సంబంధించి ఏమంటున్నాయి సంగప్ప గారు, అండ్ ఎట్లాంటి సొల్యూషన్ ఉంది చివరికి, ఇది ఎటు దారి తీస్తుంది?
కోర్టు కూడా వెంటనే కూల్చేయండి అని చెప్పదు, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు ఖాళీ చేయడానికి వాళ్ళ సామాన్లు తీసుకోవడానికి అవకాశం ఇవ్వమని చెప్తుంది. కోర్టు చట్ట ప్రకారంగా ప్రకారంగా బొమ్మని చెప్తుంది. వీళ్ళు కోర్టును పట్టించుకుంటలేరు, కోర్టు నోటీసులు పట్టించుకుంటలేరు, స్టేని పట్టించుకుంటలేరు. వీళ్ళు ఇష్టం వచ్చింది పోతుంది, పోయి బుల్డోజర్ పోతుంది, కొట్టేస్తున్నారు. మొదటి. రెండోది నేనేమంటే ఇప్పటిదాకా ఒక వెంచర్ వేసి ఆ ప్లాట్లు అమ్ముకోను, ఆ విల్లాలు అమ్ముకోను, ఆ అపార్ట్మెంట్ అమ్ముకొని పోయిన ఆ బిల్డర్ని ఎందుకు పట్టుకోలేదు అని అడుగుతున్నా. revanth reddy గారికి నేను రెండు చేతులు పెట్ట దండం పెట్టి అడుగుతున్నా, మీరు ఎవడైతే ఆ బిల్డర్ ఈ పేద మధ్యతరగతి లేకపోతే ఎబో మిడిల్ క్లాస్ వాళ్ళకి అమ్ముకొని పోయిండో వాడిని గుంజుకొని రండి, వాడి ఆస్తుల్ని సీజ్ చేయండి, వాడి దగ్గర ఆస్తుల్ని వసూలు చేసి ఎవడైతే అలా ఇల్లా విల్లా కొన్నాడో, ఎవరైతే అపార్ట్మెంట్ కొన్నాడో, ఎవరైతే ప్లాట్ కొన్నాడో వాళ్ళకి ఇచ్చి అప్పుడు ఇల్లు కూల్చండి. వాడు ఐదు వందల కోట్లు, ఆరు వందల కోట్లు, వెయ్యి కోట్లు సంపాదించుకుని వాడు పోవచ్చు. మధ్యలో ఉన్న ఇల్లు కొనుక్కు డబ్బులు పెట్టి జీవితం అంతా సంపాదించి డబ్బులు పెట్టుకున్నవాడు మాత్రం నష్టపోవాలా? మీరు వీళ్ళది ఇగ్నోరెన్స్ అంటారు, మరి వాందేంది? మరి వాడు ఇంటెన్షనల్ చేసింది కదా, వాడు ఇంటెన్షనల్ చేసిండు, వాడు ఇంటెన్షనల్ గా అది ఎఫ్టీఎల్ ఉందని తెలిసి కూడా వాడు ఇంటెన్షనల్ చేసిండు.
అవును అవును ఇంటెన్షనల్, అవును.
వాడు ఎఫ్టీఎల్ లేనట్టుగా చూపించేందుకు అధికారులు అందరూ వారిని సహకరించరు, వాళ్ళకి పర్మిషన్ ఇచ్చిన అధికారులు వదిలేస్తారు, ఆ వెంచర్ వేసినటువంటి లేదా ఆ బిల్డర్ ని వదిలేస్తారు. మధ్యలో కొనుక్కున్న వాళ్ళు ఏం తప్పు చేసిరు?
ఎస్ ఎగ్జాక్ట్లీ అండి.
ముందు వాళ్ళనే కదా మీరు లోపలేయాల్సింది. రఘు, ఇంకొక అతి బాధాకరమైన విషయం చెప్తా. హైదరాబాద్ లో ఈరోజు రియల్ ఎస్టేట్ మార్కెట్ పరిస్థితి ఏంది?
మొత్తం కంప్లీట్.
ఒక్క పైసా, ఒక్క ప్లాట్ రిజిస్ట్రేషన్ అయితలేదు, ఒక్క బిల్డింగ్ రిజిస్ట్రేషన్ అయితలేదు.
అవును.
ఒకవేళ రియల్ ఎస్టేట్ ఈ విధంగా పడిపోతే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమవుతుంది? రిజిస్ట్రేషన్ ఆగిపోతాయి, ఆ ఆర్థిక వ్యవస్థ స్తంభించిపోతుంది.
మీరు ఏం ఆలోచిస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు? మొత్తం హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ మొత్తం కొలాప్స్ అయిపోయింది.
ఇంకోటి కొలాక్ అవును అవును
ఎందుకు కొలాప్స్ అయింది? నేను అన్నింటినీ కాదు, మధ్యతరగతి వాళ్ళని ప్రతి ఇష్ట కట్టినాక కూలుస్తున్నారు అన్నదే కదా. ఇప్పుడు కొనుక్కునేవాడు భయపడుతున్నాడు, కానీ వెంచర్ వేసేవాడు మళ్ళీ భయపడడు.
అవును.
కొన్ని రోజుల తర్వాత మీరు సైలెంట్ అయిన తర్వాత మళ్ళీ వాడు చెరువులో వెంచర్ వేసుకుని అమ్ముకొని పోతున్నాడు.
ఓకే సంగప్ప గారు, ఇప్పుడు మీరు అన్న ప్రకారం మీరు అన్న ప్రకారం
వాళ్ళు భయపడుతున్నారు. చెరువులో వెంచర్ వేసేవాడు భయపడాలా, చెరువులో ఇల్లు కట్టేటటువంటి బిల్డర్ భయపడాలా, చెరువులో పర్మిషన్ ఇచ్చేటప్పుడు భయపడాలా? అట్లాంటి రూల్ తీసుకోవడం అని చెప్పి నేను revanth reddy గారికి ranganath గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. వాళ్ళు వదిలేసి మీరు డబ్బులు పెట్టి వాళ్ళ జీవితాంతం కష్టపడి పెట్టిన డబ్బులు పెట్టి వాళ్ళు ఇల్లు కొనుక్కుంటే వాళ్ళని కాదు శిక్షించాల్సింది, మీరు మీరు శిక్షించాల్సింది అధికారులను శిక్షించండి, బిల్డర్లను శిక్షించండి, వెంచర్ వేసినటువంటి బడా బాబులు శిక్షించండి. మళ్ళీ వాడు కూడా అట్లాంటి ప్రయత్నం చేయడు, వాళ్ళని వదిలేస్తారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర మీరు ఏమైనా ఆశిస్తున్నారేమో అనేది మొత్తం telangana రాష్ట్రం అంతా ఇప్పుడు అనుమానపడుతుంది. వాళ్ళ దగ్గర డబ్బులు ఆశించకపోతే, బిల్డర్ దగ్గర నువ్వు పైసలు ఆశించకపోతే, అధికారుల దగ్గర మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయకపోతే మీరు వాళ్ళని శిక్షిస్తారు కదా. వాళ్ళు వదిలేసి మధ్య దగ్గర వాళ్ళని శిక్షిస్తారా? ఎంత దుర్మార్గం! వీళ్ళు చేసిన తప్పేంది? పట్టుకోండి ఒక్కొక్క బడా బడా బాబులు నా కొడుకుని తీసుకురండి, గుంజండి లోపల చేయండి, జైలు చేయండి, వాడు సంపాదించిన ముక్కు పిండి వసూలు చేయండి. ఒక్కొక్కడు వేల కోట్లు సంపాదించుకున్నాడు, వాళ్ళు వదిలేస్తారు. మామూలు పట్టుకొని వాళ్ళ ఇల్లు కూల్ చేస్తారు, వాళ్ళ సామాను మొత్తం తొక్కిస్తారు, బుల్డోజర్ తొక్కిస్తారు, వాళ్ళ జీవితం మీద తొక్కిస్తారు, జీవితాన్ని తొక్కిస్తారు, బ్రతుకుతున్నారు మీరు.
సో అధికారులను అధికారులను యా యా అధికారులను సార్ట్అవుట్ చేసే పరిస్థితి కూడా ఉందంటారా ఇక్కడ? వాళ్ళ లిస్టు కూడా తీసే పరిస్థితి?
ఎప్పుడు చేస్తారు వీళ్ళ తెలియదా? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆ ఏది మన బీరంగూడ ఏరియాలో వీళ్ళు విల్లా ప్రాజెక్ట్ లో మొత్తం అవి పెట్టి బుల్డోజర్లు పెట్టి తొక్కి మొత్తం కూల్ చేస్తున్నారు.
అవును.
ఆ విల్లా ప్రాజెక్ట్ కి పర్మిషన్ ఇచ్చిన అధికారులు ఎవరు వీళ్ళ తెలియదా? పర్మిషన్ లేకుండా కట్టిరా?
తెలుస్తుంది.
తగ్గు గారు చెప్పండి మీరు, వీళ్ళు పర్మిషన్ లేకుండా విల్లాలు కట్టిరు వాళ్ళు, పర్మిషన్ తో కట్టిరు వాళ్ళు.
హండ్రెడ్ పర్సెంట్. అవును అవును.
ఆ విల్లా ప్రాజెక్ట్ కి పర్మిషన్ ఉంది, ఆ వెంచర్ కి పర్మిషన్ ఉంది, అక్కడ లేఅవుట్ కి అన్నే ఉంది, నాన్ అగ్రికల్చర్ లేఅవుట్ పర్మిషన్ ఉంది. వాళ్ళకి వాళ్ళు వదిలేస్తారు. ఎంతమంది అధికారులు ఉన్నారు వాళ్ళు వదిలేస్తారు, వాళ్ళకి పర్మిషన్ ఇచ్చిన అధికారులు వదిలేస్తారు, వాళ్ళకి ఆ వెంచర్ వేసి కోర్టు సంపాదించిన వాళ్ళు వదిలేస్తారు. మధ్యతరగతి వాడు పాపం కొనుక్కున్నని ఎంత మానవీయం రఘు చెప్పండి, ఎంత అమానవీయం. ఇంకొకటి revanth reddy గారికి తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో నాకు తెలియదు, కొన్ని చెరువులో ఉన్న వాళ్ళని వాటి కొట్టేస్తున్నారు. కొంత అధికారులు పైన ఉన్నటువంటి రంగనాథ్ కూడా రంగనాథ్ గారికి కూడా తెలియకుండా జేసీబీలో పంపించేసి వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి.
ఓకే.
ఒక ఒక ఇట్లాంటి ఎంఆర్ఓ కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా అధికారులు కావచ్చు పోతున్నారు, చల్ నీకు నోటీస్ ఇస్తున్నా అంటున్నారు. వాడు భయపడిపోయి వాళ్ళు వచ్చి కాలు పట్టుకుంటాడు, ఏదో సెటిల్మెంట్ చేసుకుంటాడు. సో ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది కదా.
ఓకే. అవును అవును. ఇంకొకటి సంగప్ప గారు, ఫైనల్గా అంటే సరే ఇప్పుడు వరకు కూలగొట్టిన వాళ్ళ పరిస్థితి, పేదవాళ్ల లిస్ట్ తీయమని అంటున్నారు. ఈ పేదవాళ్ల లిస్ట్ తీయమంటే అందులో రేషన్ కార్డు ఉన్నవాళ్ళు ఎవరు, రేషన్ కార్డు ఈ కేవైసీ చేయని వాళ్ళ కార్డులు కూడా రద్దు చేస్తున్నా ఉంటున్నారు ఈ సందట్లో మధ్యలో. సో ఈ కన్ఫ్యూజన్ ఒకటి. మరి మధ్యతరగతి అండ్ ముఖ్యంగా హై క్లాస్ వాళ్ళు మీరు అన్నట్టుగా విల్లాలు కోట్లు కోట్లు పెట్టి కట్టుకున్న వాళ్లకు మరి వీళ్లకు నష్టపరిహారాలు ఉంటాయా? భవిష్యత్తులో ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా కొంత సెటిల్మెంట్ లాగా, లేకపోతే ఇది ఇంతేనా? ఇంకా
నష్టపరిహారం ఇవ్వడ ఒక్క పైసా కూడా రాదు. ఎందుకంటే గవర్నమెంట్ దగ్గర వాళ్ళ గవర్నమెంట్ ఉద్యోగుల జీతాలు ఇవ్వడానికి పైసలు కాబట్టి వీళ్ళు ఒక్కొక్కరు ఇల్లు కూల్చిన వాళ్ళకి డబ్బులు ఇచ్చేంత పరిస్థితి ఉండదు. నష్టపరిహారం ఇవ్వడానికి కూడా ఇవ్వనే ఇవ్వరు. ఎందుకంటే వీళ్ళు గవర్నమెంట్ డైరెక్ట్ డిక్లేర్ చేస్తుంది, అది ఇల్లీగల్ ల్యాండ్, అది ఇల్లీగల్ ల్యాండ్ ఎందుకు ఎట్లా కట్టుకున్నావు అంటే డైరెక్ట్ గా కోర్టు పోయినా కూడా వీళ్ళకి ఏం దొరకదు. మొదటిది ఆ కూల్చేసిన తర్వాత దొరకదు, కూల్చేసిందంటే కోర్టు చేయిస్తుంది మొదటిది. రెండవది ఆ ఒకటి రఘు, వీళ్ళు పేదవాళ్ళ లెక్క తీస్తాము, మధ్య వేరే వాళ్ళ లెక్క తీస్తాము అంటారు. పాపం పేద పేదవాడు ఒక ఇల్లు ఆ మొత్తం భార్య భర్త అన్న నాయన అమ్మ అందరు సంపాదించిన తీసుకొచ్చి డబ్బులు పెట్టి వాడి నెల సగం డబ్బులు ఈఎంఐ కట్టి డౌన్ పేమెంట్ కట్టి సగం ఈఎంఐ కట్టి వాంది తప్పు చెప్పు.
అవును అవును అవును, ఇంపాసిబుల్
వాడి జీవితం నాశనం అయిపోలే, వాడి జీవితం మళ్ళీ ఇల్లు కట్టుకోగలుగుతా? వాడి జీవితంలో సాధ్యమవుతుందా?
ఇంపాసిబుల్.
ఒక కోటి రూపాయలు యాభై లక్షలు కోటి రూపాయలు పెట్టి ఒక ఇల్లు కనుక్కున్నాడు అనుకుందాం, అందులో ఇరవై లక్షలు డౌన్ పేమెంట్ కట్టి ఇరవై లక్షలు లోన్ ఈఎంఐతో కట్టుకున్నాడు. ఆయన జీవితంలో మళ్ళీ ఎప్పుడైనా మళ్ళీ ఎప్పుడైనా ఆయనే కాదు, ఆయనకి ఎప్పుడైనా సాధ్యమవుతుందా? కాదు కదా.
అవును
కాబట్టి దుర్మార్గం ఇది. వెంటనే దీనిపైన వాస్తవాలు గుర్తించాలి. నేనేమంటున్నా, నిజంగా చెరువులో కబ్జా చేసి షెడ్ వేసినోని బిజినెస్ చేస్తున్నోని వాళ్ళని పట్టుకోండి.
అవును, ఆక్రమణ చేసినోడిని.
ఎవడైతే బడా బాబులు వెంచర్ వాళ్ళ ముక్కు పిండి వసూలు చేయండి. నాది మళ్ళీ డిమాండ్ చేస్తున్నా, revanth reddy గారు మీకు దమ్ముంటే మీరు నిజంగా నిష్పక్షపాతంగా ఈ hydra నడిపిస్తా అనుకుంటే, మీకు రాజకీయ కక్ష సాధింపు అనేది మీ మైండ్ లో లేకుంటే ఒక్కొక్క బడా బాబు నా కొడుకుల్ని, ఒక్కొక్కరు వెంచర్ వేసిన నా కొడుకుల్ని, విల్లాలు కట్టిన నా కొడుకుల్ని వాళ్ళందరూ గుంజుకోరండి, వాళ్ళ ఆస్తులు సీజ్ చేయండి. అందులో కొను విల్లాలు కొనుక్కున్న వాళ్ళు, వాళ్ళ అపార్ట్మెంట్ లో ఫ్లాట్ కొనుక్కున్న వాళ్ళు, ప్లాట్ వేసిన వెంచర్లో వాళ్ళ ప్లాట్ కొనుక్కున్న వాళ్ళని పనిచేసి ఆ కొడుకులకు ఉరి శిక్ష వేయండి, తప్పేం లేదు.
సో ఒక కంక్లూజన్ పాయింట్ చెప్పండి సంగప్ప గారు.
రఘు ఒకటి అడుగుతున్నాను, revanth reddy గారు ఫస్ట్ మీరు ప్రారంభించినప్పుడు ఉద్దేశం కరెక్ట్ అనుకున్నాం, వస్తూ వస్తూ పోతుంటే దాని వెనుక ఇంకా హిడెన్ ఎజెండా ఉందే ఉందేమన్నది రాష్ట్ర ప్రజలందరి యొక్క డౌట్. ఇది మీరు కేవలం కక్ష సాధింపుగా పోవడం కాదు, బుల్డోజరు ఇళ్ల మీదకి ఎక్కించి లోపల ఉన్న వస్తువులు తొక్కేయించడం కాదు. ఎవడైతే ఆ ఇల్లు అమ్మిండో, ఎవడైతే ఇల్లు కట్టిండో, ఎవడైతే వందల కోట్లు ఈ చెరువుల్ని ఆక్రమించడం ద్వారా వందల వేల కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పట్టుకోండి కదా.
Yeah
వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయండి. వాళ్ళ దగ్గర వసూలు చేసి వీళ్ళకి ఇచ్చిన తర్వాత మాత్రమే కట్ట ఇవి కూల్చాలని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
yeah thank you very much Sangappa గారు, thank you very much. So ignorance of law is not an excuse అని రంగనాథ్ గారు అన్నారు. ఇప్పుడు సంగప్ప గారు అన్నట్లు ఇగ్నోరెన్స్ ఎక్కడ స్టార్ట్ అయింది మరి నిజంగా? అంటే పర్మిషన్లు తీసుకున్న వాళ్ళు, లంచాలు ఇచ్చిన వాళ్ళు, పర్మిషన్లు ఇచ్చిన అధికారులు, వీళ్ళ దగ్గర కదా స్టార్ట్ అయింది ఇగ్నోరెన్స్ అనేది. అది కూడా ఇగ్నోరెన్స్ కాదు, ఇంటెన్షన్ స్టార్ట్ అయింది. మరి అటువంటప్పుడు సామాన్యంగా ఈ రూల్స్ రెగ్యులేషన్స్ పెద్దగా తెలియని సామాన్య పౌరులు ఆ డాక్యుమెంట్స్ చూసి అమ్మో నిజమేనేమో అనుకొని, మంచి విల్లా అనుకొని, మంచి జాగా అనుకొని పైసలు కట్టి అక్కడ ఇల్లు కట్టుకొని ఈఎంఐలు కట్టుకుంటున్న వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఇగ్నోరెన్స్ అనేది ఎక్కడ స్టార్ట్ అయింది అనేది నిజంగా ఒక ప్రశ్న వేసుకుంటే మరి Ranganath గారు కానీ revanth reddy గారు కానీ దీనికి ఏం సమాధానం ఇస్తారనేది sangappa గారు అడుగుతున్నారు. దీనికి తోడు నిజంగా కబ్జా చేసిన వాళ్లను హండ్రెడ్ పర్సెంట్ ఆక్రమణ చేసిన వాళ్ళ ఇళ్ళు కొట్టేయచ్చు, కానీ ఇలా ఈ దొంగ పర్మిషన్లు తెచ్చుకొని ప్రజల్ని మోసం చేసిన వాళ్లను బయటికి తీయకుండా సామాన్య ప్రజల్ని ఇబ్బందులు పెట్టడం ఎంతవరకు సమంజసం అంటూ ప్రశ్నిస్తున్నారు. మరి చూడాలి రాబోయే రోజుల్లో అటు పేదల లిస్టు బయటికి తీయమంటున్నా కూడా అందులో కూడా ఎంతవరకు పేదలకు న్యాయం జరుగుతుంది, అసలు ఏం న్యాయం జరుగుతుంది అనేది కూడా అర్థం కాని పరిస్థితి. కొంతమంది అయితే అటు అధికారులను నిలదీస్తున్న పరిస్థితులు వస్తున్నాయి. మరి దీని మీద revanth reddy సర్కార్ కానీ ranganath గారు కానీ మరి ఎటువంటి సమాధానం చెప్తారు? ఆయన అన్నారు ఎంతోమంది విద్యార్థులు ఉన్నారు ఓవైసీ కాలేజ్లో, వాళ్ళల్లో ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళ ప్రాణాలకు గ్యారంటీ ఎవరు అనుకుంటూ హ్యుమానిటేరియన్ గ్రౌండ్లో మాట్లాడిన వ్యక్తి మరి నిజంగా ఇక్కడ బాధపడుతున్న వాళ్ళ పరిస్థితి గురించి ఏమంటారు అనేది మరి చూద్దాం. వీలైతే ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.